చెప్పండి, ఎలా ఉంది కూటమి ప్రభుత్వం వచ్చాక రైతుల పరిస్థితి?
రైతు పరిస్థితి చాలా బాగోలేదండి.
ఆ,
తుఫాను మాత్రం చాలా దెబ్బ, తమ్మిలు కొట్టేసినాయి, బాగా పగిలిపోయిన గాలికి.
ఆ,
ఎదర ముక్కలు పాలు పోస్తున్నాయేమో మడం తాలు వచ్చేసింది.
ఆ.
అది డెబ్బై అరవై పర్సెంట్ క్యాన్సలే.
ఓకే, అంతే అట్లా. ఆ, ఏంటి మరి ముందస్తుగానే ముందస్తు
అది ఏరియా ఏరియా కొరత మాత్రం బాగా ఉంది. కట్ట ఏడు వందలు ఎనిమిది వందలు పెట్టి కొనాల్సి వచ్చింది.
ఏంటి ముందస్తు చర్యలు చేపట్టారు chandrababu naidu గారు, అందువల్ల అసలు ఉధృతని తగ్గించారు, పంట నష్టాన్ని తగ్గించగలిగారు అంటున్నారండి.
ఏం లేదు, అదేం లేదు, ఉట్టిదే అవన్నీ మాటలే.
ఆ, ఆ.
అది
ఏంటి రైతులకి ఎలా ఉందంటారు ఇప్పుడు గిట్టుబాటు ధరలు కానీ, అలాగే నష్టపరిహారం కానీ, ఈ క్రాప్ కానీ ఏమైనా ఇచ్చారా?
ఏమిచ్చాడు? ఏమి ఇవ్వలేదుగా. రైతు భరోసా అన్నాడు, రెండు సంవత్సరాలకు ఐదు వేలు వేసాడు.
ఆ, మరి జగన్ గారు ఉన్నప్పుడు
అది ఏ సంవత్సరం ఆ సంవత్సరం పడిపోయింది.
పడిపోయింది.
క్రాప్ లోనికి వడ్డీలు లేవు ఇంతవరకే.
అబ్బా.
త్రీ పర్సెంట్ వడ్డీ లేదు, ఆంధ్రప్రదేశ్ మన గవర్నమెంట్ది లేదు, సెంట్రల్ గవర్నమెంట్ది లేదు.
ఆ,
రెండు సంవత్సరాలు బట్టి వడ్డీ లేదు, ఇంట్రెస్ట్.
ఆ.
అది మొత్తం ఏటికాటికే పడిపోయినాయి.
జగన్ గారు ఉన్నప్పుడు టైం టు పడియా? ఇన్సూరెన్స్ కూడా చేశాడంట, నిజమేనా?
ఆ ఇన్సూరెన్స్ చేశాడు ఆయన, రూపాయి వేసేవాడు మాది, రూపాయి కట్టేది, కథ ఇన్సూరెన్స్ ఆయన కట్టాడు.
మరి ఇప్పుడు ఈయన
అసలు ఏమి లేదు, కట్టాడో కట్టలేదో తెలవదు. అది
మరి ఏమంటున్నారు ఎక్కువ నాయకులు కానీ అధికారులు కానీ?
ఏమంటారు, ఎవరికాళ్ళే నాయకులు వాళ్ళు. అది
మరి ఎలక్షన్ ముందు వచ్చారు కదా జగన్, పదివేలు ఇస్తా, పదిహేను వేలు ఇస్తామే, ఇరవై వేలు ఇస్తా అని చెప్పారు.
అన్నారు. ఇప్పుడు ఇది రెండు సంవత్సరాలు ఐదు వేలే వేసింది. అది ఏం పట్టించుకోవట్లేదు అసలు.
ఏం పట్టించుకోవట్లా. ఇప్పుడు ఏమంటున్నారు రైతు భరోసాలు ఏమన్నా ఎలా ఎలా ఉపయోగపడుతున్నాయి ఇవి?
ఎత్తకు ఉపయోగపడేది అప్పుడు వేసాడు కనుక ఆయన టైం అంటే టైం వేసాడు కనుక అందరికీ ఉపయోగపడింది. అది
అంతా మోసమే. ఏమన్నా మరేంటి ఆరు గ్యారెంటీ పూర్తి చేసాం, సూపర్ సక్సెస్ అయింది అంటున్నారు.
అంతా మోసం మాటలేగా చెబుతాం, మాటలే కదండి, మాటలు చెప్పారు అంతే,
క్లారిటీ లేదు.
అది గ్యారంటీ లేదు. అది
ఓకే, మరి ఈసారి ఎలా ఉంటుంది అంటావు కృష్ణా డిస్టిక్లో ఎలక్షన్ వస్తే?
అది ఇప్పుడు చెప్పకూడదు,
షర్ట్ చూపిస్తారా?
అది
ఎందుకని అంత కసి మీద ఉన్నారు?
అది ఇప్పుడు చెప్పకూడదు నాన్న, మీరు అడగకూడదు, మేము చెప్పకూడదు.
Okay, thank you.
మీరు అడగొచ్చులే కానీ మేము చెప్పకూడదు.
ఓకే.